సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని శ్రీ అన్నపూర్ణ విశ్వేశ్వర ఆలయంలో శుక్రవారం స్వామివారికి మహా అన్నపూజ కార్యక్రమం నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు, మహా అన్నప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ జగ్గయ్య గారి శ్రీనివాస్, లయన్ నేతి శ్రీనివాస్ మాట్లాడుతూ శివ పార్వతుల అనుగ్రహంతో అందరూ బాగుండాలని కార్తీక మాసంలో ప్రతిరోజు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు అన్నపూజ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి దేవదేవుళ్ల అనుగ్రహం ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
స్తోత్రాణి సర్వాగిరో యచ్చ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. యచ్చ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. ఓం నమః శివాయ. త్రయంబకం నినాద మృత్యోర్ముక్షయిమామృతాదో. రాజోపచార, భక్ష్యోపచార, శుచ్యోపచార పూజా.